60 ఇయర్స్ దాటిన వాళ్ళకి ఇది ఒక్కటి ఉంటే చాలు. మీకు 60 ఏళ్ళు దాటిందా అయితే ఈ వీడియో మీకోసమే. అదేనండి, మీకు ఒక ప్రత్యేకమైన కార్డు ఉంటుంది సీనియర్ సిటిజన్స్కి. అది అసలు చాలామందికి తెలిసి ఉండదు. దాన్ని సీనియర్ సిటిజన్స్ కార్డు అని అంటారు. ఇది ఒక్కటి చాలు, ఎక్కడికైనా మీరు ఇది క్యారీ చేయండి చాలు. ఇందులో ఏముంటుందంటే మీ పేరు ఉంటుంది, మీరు మీ జెండర్ ఉంటుంది, మీ ఏజ్ ఉంటుంది, మీ బ్లడ్ గ్రూప్ ఉంటుంది, మీ మొబైల్ నెంబర్ ఉంటుంది. ఈ సీనియర్ సిటిజన్ కార్డు మనకి కావాలంటే ఎలా అప్లై చేయాలి, ఇందులో ఏం బెనిఫిట్స్ ఉంటాయి అంటే, ఈ ఎలిజిబిలిటీ అంటే ఆ కార్డు పేరు మీదనే ఉంది కదా, 60 ఏళ్ళు దాటిన మేల్ కానీ ఫిమేల్ కానీ వాళ్ళు స్థిర నివాసి అయి ఉండాలి. మన ఇండియాలో పుట్టి ఎన్ఆర్ఐల అక్కడికి వెళ్ళింటే వాళ్ళకైతే ఇది వర్తించదు, ఎన్ఆర్ఐస్కి వర్తించదు. సో 60 ఇయర్స్ దాటిన మేల్ ఆర్ ఫిమేల్ స్థిర నివాసి అయి ఉంటే మాత్రం ఇది సీనియర్ సిటిజన్ కార్డు వస్తుంది. ఏమేమి కావాలి దీనికి?